ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పండుగ రోజు రితికాకి హెడ్ బాత్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే నాకు పనులు అవ్వట్లేదు అనమాట. అందుకని ముందు రోజే చేయించేసాను. అది కాక నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలి, కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సి వస్తుందని చెప్పారు. అందుకని చెప్పేసి కొంచెం ప్రిపేర్డ్గా ఉందాము, ప్రతిసారి లేట్ కమ్మర్ ఏమనిపించుకుంటాంలే అని చెప్పేసి చేయించేసాను. పొద్దున్నే లేచి చెట్ల మధ్యలో కూర్చుంటే పీస్ వస్తుంది అంటారు చాలామంది. నాకైతే సెవెన్కే ఫుల్గా ఎండ వచ్చేసింది. ఎండలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ కూడా. క్లీనింగ్ ఈజీగా ఉంటుందని ఈరోజు నైట్ బెడ్రూమ్లోనే పడుకున్నాం, హాల్లో పడుకోలేదు. దాదాపుగా నైటే చూసుకున్నాను పనులన్నీ, బట్టలు మడత పెట్టుకోవడం, క్లీన్ చేసుకోవడం, తుడుచుకోవడం అన్నీ. ఇంకా మార్నింగ్ లేచాక మడత పెట్టినవన్నీ సర్దేసి ఒకసారి అలా ఇల్లంతా ఊడ్చేసాను. రితిక్ని రితికాని నిద్ర లేప ఫస్ట్ మేమిద్దరమే వెళ్దాం అనుకున్నాము, ఇంత పొద్దున్నే వాళ్ళని నిద్ర లేపడం చాలా తొందరగానే వచ్చేస్తాం కదా అని. కానీ లాస్ట్ టైము వెడ్డింగ్ యానివర్సరీ అని గుడికి వెళ్దాం అనుకున్నప్పుడు రితిక్ నిద్రపోయాడు. మేము ముగ్గురం వెళ్ళి పూజ చేయించుకుని రావాల్సి వచ్చింది. ఆ వీడియో చూసినప్పుడల్లా ఏడుస్తాడు అనమాట. డౌట్ వచ్చి లేపితే వెంటనే లేచాడు. మామూలుగా అయితే తొందరగా లేవడు రితిక్, కానీ ఫాస్ట్గా లేచాడు. బాగా హట్ అయ్యాడు అనిపించింది. కొంచెం టైం ఉంటే వాళ్ళిద్దరికి టిఫిన్ వేసి వాళ్ళ డాడీకి టీ ఇచ్చాను. ఈ మధ్య వీళ్ళిద్దరు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళ డ్రెస్సులు వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏం వేసుకోవాలి అని. మ్యాచింగ్ వేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా మేమిద్దరం వేసుకోవాల్సి వచ్చింది వాళ్ళకి మ్యాచ్ అయ్యేలాగా. వడపప్పు పానకమే కదా, కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా మేము గుడికి బయలుదేరామన్నమాట. ఇక్కడ చిన్నప్పుడు ఇలాంటివి తెగ నోట్లో పెట్టుకునేవాళ్ళం. ఒక్క డ్రాప్, చాలా చిన్న డ్రాపు తేనె వస్తుంది. మామూలుగా నేను పెట్టుకోమంటే నోట్లో పెట్టుకోడు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అలా చేస్తున్నారని నా దగ్గరికి వచ్చి చూపిస్తున్నాడు. ఇక్కడ లోపలికి వెళ్ళొచ్చో లేదో ఆడవాళ్ళు అని చెప్పేసి నేను కొంచెం ఆలోచించాను, కానీ ప్రాబ్లం లేదంట, లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది. నేను exact two and half months back YouTube channel start చేశాను. ఈ రోజుకి ఫిఫ్టీ వీడియోస్ అయినాయి, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్సే. జస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేశానని తెలిసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కంటెంట్ ఏంటి అని కూడా చూడలేదు. This hundred members was very special to me and big thanks to everyone. తర్వాత ప్రసాదం దగ్గరకు వచ్చేసరికి వడపప్పు, పానకం, గుగ్గిళ్ళు, పులిహోర, రవ్వ కేసరి, లడ్డు, ఇంకా చాలా ఏవో ఉన్నాయి, నేను గమనించలేదు. ఈరోజు నాకు బ్లెస్డ్ డే లాగా అనిపించింది. ప్రసాదం అది తీసుకున్న తర్వాత ఇంకా మేము బయలుదేరామన్నమాట. లంచ్కి ఇంకా చాలా టైం ఉంది. పక్కనే రన్వే ఉంది, వెళ్దామా అని అడిగారు ఫ్రెండ్స్. అండ్ నాకు కూడా పిల్లలు టిఫిన్ చేశారు కదా, చాలా టైం ఉంది కదా, వెళ్దాం అనిపించింది. టెంపుల్ దగ్గర చల్లగా ఉంది, కానీ ఇక్కడ రన్వే దగ్గర మాత్రం ఫుల్ ఎండగా ఉంది. ఎక్కువసేపు ఉండలేకపోయాం. మేమున్న కొంచెం సేపట్లోనే చాలా ఫ్లైట్స్ వచ్చిపోయినాయి. ఇది చూసినప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ట్రైన్లు బాగా కనిపిస్తే వచ్చే ట్రైన్కి వెళ్ళే ట్రైన్కి బాయ్ చెప్తూ ఉండేవాళ్ళం. పిల్లలు వాళ్ళ నాన్న బండి మీదకి వెళ్ళిపోయారు. నేను కొంచెం అతి అనమాట, నడుచుకుంటూ వస్తా అని చెప్పాను. ఇంటికి వచ్చేసరికి చుక్కలు చంద్రుడు అన్నీ కనిపించినాయి పగలే నాకు.
ఇంటికి వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ పడుకున్నాక గుర్తొచ్చింది ఈరోజు రామ్లల్లాకి సూర్యతిలకం దిద్దుతారని. అసలు అదేంటో చూద్దాం అనుకున్నాను కానీ కార్తికేయ మూవీ చూస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు కొంచెం సేపు. వస్తూనే మునగాకు తెచ్చుకున్నాను పప్పు చేసుకుందాం అని చెప్పేసి. అస్సలు ఏమీ చేసే ఇంట్రెస్ట్ లేదు. మనకల్లా అయితే కర్రీ పాయింట్స్ ఉంటాయి, రైస్ కడిగి పెట్టుకుంటే వెళ్ళి కర్రీస్ తెచ్చుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ ఆప్షన్ కూడా ఏం లేదనమాట. ఎలాగోలా లేచి వండుతున్నాను. రితిక అయితే కొంచెం హెల్ప్ చేస్తానని ఆకులన్నీ ఫుల్గా తీసి లోపల పెట్టేసింది అనమాట. కానీ ఏదో నేర్చుకుంటుందిలే అని నేను కూడా వదిలేసాను. రితిక్ అయితే రాగానే నిక్కర్ మార్చుకొని ప్యాంట్ వేసుకొని పడుకున్నాడు. అదేంటి ప్యాంట్ తీసి నిక్కర్ కదా వేసుకునేది అనుకోవచ్చు, కానీ రితిక్కి ప్యాంట్సే కంఫర్ట్ అనమాట. జీన్స్ ప్యాంట్లు, బటన్స్ ఉన్న షర్ట్స్ కూడా పెద్దగా యూజ్ చేయడు, ఏడుస్తాడు వేస్తే. మీరు ఇక్కడ గమనిస్తే యూనిఫామ్స్లో అందరూ నిక్కర్లే వేసుకుంటారు, రితిక్ ఒక్కడే స్పెషల్ అనమాట. వాళ్ళ నాన్న ప్రిన్సిపల్తో గొడవపడి మరీ ప్యాంట్ వేయించాడు, అంత కంఫర్ట్ ఫీల్ అవుతాడు వాడు. అందుకే నిక్కర్ వేసుకున్నప్పుడు నాకు చాలా స్పెషల్ అనిపిస్తుంది. ఇంకా మా లంచ్ వచ్చేసరికి ఆవకాయ మునగాకు పప్పుతో చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్.